జై వారాహి మాత. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో చాలా చక్కటి వారాహి అమ్మవారి యొక్క అద్భుతమైన, మనము అడిగిన వెంటనే తీర్చగలిగేటటువంటి చాలా చక్కటి పవర్ఫుల్ మంత్రము ఒకటి ఉందండి. ఇది మనకు కోరుకున్న కోరికలే కాక మనం వదిలేసుకున్న, మన నుంచి చేజారిపోయిన వస్తువులైనా స్థలాలైనా ఇంకేమైనా సరే మన చేతి నుంచి వదిలేసుకున్నవి మనకి ఇంకా దక్కవేమో అని మనం చాలా రకాలుగా కొన్ని కొన్ని సందర్భాల్లో మనం బాధపడుతూ ఉంటాము. నగలైనా సరే, ఇంకా ఇల్లు అయినా సరే, కొన్ని మనకి ఉన్న పరిస్థితుల వల్ల వాటిని వదులుకోవలసిన పరిస్థితి అనేది ఏర్పడుతూ ఉంటుందండి. కానీ వాటి మీద మనకి మమకారము అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటివి కూడా మనం తిరిగి పొందాలి అనుకుంటే మనం ప్రయత్నం చేస్తూ ఉంటాము. కానీ కొన్ని కొన్ని గడ్డు పరిస్థితుల వల్ల వాటిని మనం పొందలేకపోతూ ఉంటాం కదండి. అలాంటివి కూడా మన జీవితంలో మనం తిరిగి దక్కాలి అంటే, అలాగే మనం అనుకున్న ప్రతి కోరిక అంటే మంచిగా మనం ప్రయత్నించినప్పుడు మంచితనం కోసం ఏది ప్రయత్నించినా కూడా అది మనకు దక్కుతుందండి. మనకి వేరే వాళ్ళని మనము ఏదో చేసేసి మనకి రావాలి అనుకుంటే తప్పదు, తప్ప రావు. కానీ మనం మంచి కోసం ప్రయత్నిస్తూ మన కోసం మనం ప్రయత్నిస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఆ పనులన్నీ కూడా మన కలియుగంలో ప్రత్యక్ష దైవమైన వారాహి అమ్మ వారు రాత్రి దేవతగా పేరొందిన వారాహి అమ్మ తప్పకుండా మనకి తీరుస్తారండి. ఈ మంత్రాన్ని కనుక మీరు బ్రహ్మముహూర్తంలో చదవచ్చు, మీకు కుదరని పక్షంలో మార్నింగ్ పూజ చేసుకొని చదవచ్చు, లేదా ఈవినింగ్ సాయా సంధ్య కాలంలో మీకు తీరిక ఉంటే, టైం ఉంటే మీరు ఇంట్లో దీపం వెలిగించి అమ్మవారికి చక్కటి ఈ మంత్రంతో మనం పూజ చేసుకోవడం వల్ల తప్పకుండా మన కోరిక ఏదైనా సరే నెరవేరుతుందండి. అమ్మకి ఎర్రటి పుష్పాలంటే ఇష్టము కాబట్టి ఎర్రటి పూలతో మనము అర్చించాలండి. అలాగే ఆవు నేతితో మనము దీపం పెట్టాలి. ఆవు నేతితో దీపం పెడితే చాలండి, అమ్మ చాలా ఈజీగా మనకి ప్రసన్నమవుతారండి. అలాగే బెల్లం ముక్క కానీ మనము పానకం కానీ వీలైతే పానకంలాగా చేసి చిన్నగా చిన్న గ్లాసులో అమ్మవారికి పెడితే చాలండి. అమ్మకి ఏవేవో తీసుకొచ్చి పెట్టవలసిన అవసరం లేదు. మనం భక్తితో ఆశతో పూజిస్తూ మనము ఎర్రటి పుష్పాలతో అర్చిస్తే అమ్మకి చాలా ఇష్టం కనుక, అలాగే పానకాన్ని పెట్టి ఈ మంత్రాన్ని కనుక మనం చదువుకుంటే తప్పకుండా మీ కోరిక అనేది నెరవేరుతుంది. అలాగే మీరు చేజార్చుకున్నది ఏదైనా సరే తిరిగి పొందాలి అనుకున్నప్పుడు కూడా ఈ మంత్రం పనిచేస్తూ ఉంటుందండి. ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రీం బృహత్ వారాహే నమః, ఓం శ్రీం బృహత్ వారాహే నమః, ఓం శ్రీం బృహత్ వారాహ్యే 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 నమః అనే ఈ మంత్రాన్ని కనుక రోజు మీకు వీలైనన్ని సార్లు చదవండి. మూడు, ఐదు, తొమ్మిది, పదకొండు, ఇరవై ఒకటి ఇరవై ఏడు ఇలాగా మనకి వీలైనన్ని సార్లు యాభై ఐదు, నూట ఎనిమిది మీకు కుదిరినన్ని సార్లు చదవండి. కానీ తప్పకుండా రోజు చదవండి. ఆడవాళ్ళైతే పీరియడ్స్ ఉన్న తప్ప మిగతా అన్ని రోజుల్లో మీరు చదవటానికి ప్రయత్నించండి. మగవారు ప్రతిరోజు కూడా ఫ్రెష్గా, నీట్గా, శుభ్రంగా ఉన్నాము అనుకున్నప్పుడు తప్పకుండా చదవచ్చు. అలాగే బ్రహ్మ ముహూర్తంలో గనక మీరు చదివితే తప్పకుండా మీ కోరిక ఏదైనా సరే అమ్మవారు మీకు నెరవేర్చి తీరుతారండి. అలాగే పౌర్ణమి, అమావాస్య తిథుల్లో, పంచమి, అష్టమి తిథుల్లో, శుక్రవారం, మంగళవారం తిథుల్లో మనం చాలా చక్కగా పూజ చేసుకోవచ్చు. దగ్గరున్న గుడికి వెళ్ళవచ్చు, ఏ అమ్మవారి గుడికైనా వెళ్ళవచ్చండి. అమ్మవారిని మనం అందులో చూసుకుంటూనే మనము ఏ అమ్మవారైనా ఒకటే, అమ్మవారిలో మనము చూసుకుంటూ మనము అమ్మవారిని ప్రార్థిస్తే తప్పకుండా మనకి అంతా కూడా మంచి జరుగుతుంది. మీరు అనుకున్న ప్రతి కోరిక కూడా నెరవేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel Kalyan Sai Talks.